జగనన్న అమ్మఒడి, ఆ తర్వాత చదువులకు జగనన్న విద్యా దీవెనతో పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్, భోజన వసతి ఖర్చులకు వసతి దీవెన ద్వారా గ్రాడ్యుయేట్. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా ద్వారా నిరుపేదల పెళ్లికి సాయంతో సరిపెట్టేయకుండా చదువుతో ముడిపెట్టి వారికి రెట్టింపు లబ్ధి చేకూరుస్తున్నారు. పేదల పెళ్లిళ్లకు గత ప్రభుత్వం 17,709 మందికి 68.68 కోట్ల రూపాయలు ఎగ్గొడితే జగనన్న ప్రభుత్వం దాదాపు రెండింతలు పెంచి ఇస్తోంది.
కలకలలాడే పేదింటిలో ఇక పెళ్లి పందిళ్ళు, తల్లి తండ్రి తనయల హృదయంలో ఆనంద పరవళ్ళు, తండ్రుల భారం తగ్గిస్తూ అక్షరాస్యతను పెంచేస్తూ అందరి వాడయి అందిస్తూ ఉన్నాడు జననేత జగనన్న కళ్యాణమస్తు.
మూడు ముళ్ళు ఏడడుగులు నిరుపేదల జీవితాల్లో చాలా పెద్ద దూరాభారం. కానీ పేదింట పెళ్లి బాజా ఘనంగా మోగాలని పేదలు తమ పిల్లలను చదివించి వారి వివాహాన్ని గౌరవ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, దివ్యాంగులు, భవన నిర్మాణ కార్మికులు, మైనారిటీల కుటుంబాల్లోని ఆడపిల్లల పెళ్లిళ్ల
మాకు జగనన్న మీరు ఎప్పుడూ మాకు ఇలానే ఉండాలి.
ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు
ఈ కార్యక్రమం వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా ఈ కార్యక్రమం ప్రతి పేదవాడికి కూడా పిల్లలు చదివించే విషయంలో ఒక అడుగు ఆ చదువును ప్రోత్సహిస్తూ ఖచ్చితంగా 10th class certificate ఖచ్చితంగా ఉండాలి ఇద్దరికి, వధువుకు అండ్ గ్రూముకు కూడా, వరుడికి కూడా ఉండాలని చెప్పి ఖచ్చితంగా పెట్టడం వల్ల ఖచ్చితంగా ఈ ఖచ్చితంగా ఈ స్కీమ్లో ఎలిజిబిలిటీ రావాలి అని అంటే ఈ మేరకు మినిమం చదువు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా చదివించే కార్యక్రమానికి మరింత ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఇది ఉపయోగపడుతుంది. రెండవది మంచి జరిగేది ఏమిటి అని అంటే ఖచ్చితంగా 18 సంవత్సరాలు వధువు.